శ్రీమాత్రే నమః. డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ శుక్రవారం నాడు సిద్ధాంతం గోశాలలో రోగ కైబలి కార్యక్రమం నిర్వహిస్తున్నాం. దానికి సంబంధించినటువంటి నియమాలు చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఈ రోగ కైబలి నమోదు చేసుకున్నటువంటి వాళ్ళని కూర్చోబెట్టడం, హోమం చేయించడం అనేటటువంటిది ఉండదు. ఎందుకంటే ఈ కైబలి అనేటటువంటిది ప్రయోగం, దాన్ని మేమే నిర్వహిస్తాం. ఈ కైబలి పూర్తి అయిపోయిన తర్వాత ఉదయం ఎనిమిది గంటలకి ఉప్పు ఉత్సవం జరుగుతుంది. ఎవరైతే మీ గోత్రనామాలని డిసెంబర్ పద్దెనిమిదవ తేదీ రాత్రి లోపల నమోదు చేయించుకున్నారో వాళ్ళ గోత్రనామాలతో మేమే ఉప్పును సమర్పిస్తాం. ఒకవేళ మీరు నమోదు చేయించుకోలేదు, కంగారు పడకండి, డైరెక్ట్గా అక్కడికి వచ్చేసేయచ్చు. అందరికీ కూడా ఆహ్వానం, ప్రవేశం అనేటటువంటిది ఉంటుందన్నమాట. మీరు వచ్చేటప్పుడు ఒక్కొక్కళ్ళ పేరు మీద ఒక కేజీ గల్లు ఉప్పు, అంటే రాళ్ల ఉప్పు తెచ్చుకుంటే కనుక మీ గోత్రనామాలతో మీరే సమర్పించుకోవచ్చు. ఇక నియమాల విషయానికి వస్తే ఆ రోజు ఖచ్చితంగా అందరూ తలస్నానం చెయ్యాలి. ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణో హరిహి అన్నట్టుగా మీరు వేసుకునేటటువంటి మెడిసిన్ని గంగాజలం అంత పవిత్రంగా భావిస్తూ ఉండాలి. మీకు వైద్యం చేసేటటువంటి డాక్టర్ గారిని సాక్షాత్తు విష్ణుమూర్తిగా భావించి గౌరవించాలి. ఆరోగ్యనాగిని అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్మాలి. ఆవిడ దగ్గరికి వస్తే మా రోగం తగ్గిపోతుంది అనేటటువంటిది భావించాలి. ఉదయం ఎనిమిది గంటల తర్వాత నాగామృతం తీర్థం, గండ ప్రసాదం కూడా అక్కడికి వచ్చినటువంటి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది అనమాట. కాబట్టి ఈ నియమాలను పాటించండి, అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. మీ గోత్రనామాలు నమోదు చేయించుకోవడానికి ఇక్కడ వాట్సాప్ ఉంది కదా, ఈ వాట్సాప్ నంబర్కి డిసెంబర్ పంతొమ్మిది అని కానీ రోగ కైబలి అని కానీ మెసేజ్ పెడితే వివరాలు వస్తాయి. జయం.